అమ్మ కాలు పీకుతున్నా.
ఏముంది మాట్లాడదు.
వదిలేస్తాను.
సరిదిద్దు.
వదిలేయను నాన్నగారు. కాలు పీకుతున్నా.
ఏ కాలాన్ని నిలబెట్టాను, అప్పుడే నీకు సరిగ్గా వస్తుంది. ఇది ఇది కూర్చుంది, ఇది సరిదిద్దు. తప్పితే నరికేస్తాను. రాకపోతే ఐదు నిమిషాలు రావాలి, రాకపోతే చచ్చేవే.
తప్పు మారిపోతున్నాను.
వెళ్ళి ఆఫీస్ వచ్చి వెళ్ళి పిలుచుకురా. వెళ్ళి ఆఫీస్ ఇది అన్నాడు. రాయ్, నీకేం చెప్పాను?
తెలిసాను.
నీకేం చెప్పాను? గోడ కుర్చీ చేసి రాను. మామూలు వద్దు, గోడ కుర్చీ గోడ కుర్చీ చేస్తే కొట్టేసేదాన్ని. గోడ కుర్చీ గోడ కుర్చీ గోడ కుర్చీ చేసిరా.
అమ్మా.
సరిదిద్దు, సరిదిద్దు పడిపోతుంది. సరిదిద్దు. బాగా అలాగే దిద్దు. బాగా కొమ్మ ఎందుకు వచ్చింది పక్కన? గీత ఎందుకు వచ్చింది? గీత ఎందుకు వచ్చింది పక్కన? నీ అమ్మ మమ్మల్ని ఎక్కడ పడతాయి? గీత ఎందుకు బాగా దిద్దుతావు? బాగా ఎక్కడ పెట్టాలి? ఒత్తి ఎక్కడ పెట్టాలి? ఎక్కడ ఎందుకు వచ్చింది ఒత్తు? ఎందుకు వచ్చింది?
హ్యాండ్ బ్యాగ్ సర్లే తీసాడు ఫోను. రాయ్ రాయ్, ఎందుకు ఏడుపు?
అవతల పేసరా. వెళ్ళు వెళ్ళు.
చేడ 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 అని చెప్పు. చెయ్యి. ఎవరున్నారో మెసేజ్ పెట్టండి, లైవ్లో మెసేజ్ పెట్టండి. నాకు మెసేజ్ ఏం రావట్లేదు. హైలో ఉన్నారా? పవన్, హాయ్ పవన్. ఇప్పుడు వచ్చింది మెసేజ్. ఎక్కడి నుంచి పవన్? పవన్ సద్రాల. ఇరవై నాలుగు మంది నాడు చూపిస్తుంది, ఒకే ఒక మెసేజ్ వచ్చింది. పవన్ లైక్ చేయవా? జ్యోతి హాయ్ అమ్మా. Hi hi, thank you thank you. ఎక్కడి నుంచి అమ్మా? ఎక్కడి నుంచి చూస్తున్నారమ్మా మీరు? వరంగల్లా? ఓకే ఓకే అమ్మా. టిఫిన్ చేశారమ్మా? భాషా గారు హాయ్ అండి, thank you thank you. Good afternoon good afternoon good afternoon. లేదమ్మా ఇంకా భోజనం చేయలేదమ్మా, టిఫిన్ చేసా ఇంకా భోజనం అవ్వలే. Like three, thank you sir Basha గారు.
లేదు ఇంకా ఇవాళ. Support support support. Thank you thank you Basha గారు. అమ్మ జ్యోతి, మీరు ఆల్రెడీ నేను సబ్ చేశాను మీ ఛానల్. ఇప్పుడు లైవ్ పెట్టినట్టున్నారు కదా నిన్న మొన్న. ఇప్పుడు లైవ్కి వచ్చాను ఇప్పుడు. జ్యోతి రెడ్డి. అబ్రాహిం గారు హాయ్ అండి. Happy Holi, same to you. Hi అండి. Telugu voice of life support support. Telugu voice of life అంటే సత్యనారాయణ గారేనా? సత్యనారాయణ గారు నమస్తే అండి, చాలా రోజులకి. యా యా గుర్తున్నారు గుర్తున్నారు. Thank you thank you అండి. Tej happy Holi, thank you thank you, same to you. అమ్మ మాది వైజాగ్ అమ్మ, జ్యోతి వైజాగ్ తల్లి. Fine fine Teja, fine. Happy Holi all, thank you అమ్మ, same to you. Any one Telangana? ఇదిగో జ్యోతిరెడ్డి, ఆవిడ తెలంగాణ బ్రదర్. జ్యోతిరెడ్డి ఉన్నారు కదా, ఆవిడ తెలంగాణవే. Four o'clock live, okay okay వస్తానండి. Thank you జ్యోతి అంటున్నారు తేజ్. తేజ్ మీరే ఎక్కడి నుంచి సబ్స్క్రైబ్ చేశారా? ఓకే అమ్మా, thank you. నేను కూడా ఆల్రెడీ చేశానమ్మా మొన్న ఒకసారి మీ లైవ్కి వచ్చాను ఇప్పుడు. హాయ్ అమ్మా Shantamma, hi hi, thank you thank you. బాగున్నా అమ్మా. Telangana Warangal, Karimnagar, Sircilla. Okay okay, Sircilla మా మేనల్లుడు ఉండేవాడు మొన్నటి వరకు. ఫిఫ్త్ లేక్, thank you అమ్మా. సిరిసిల్ల మావాడు ఉన్నాడండి ఒకడు, బ్యాంక్లో జాబ్ చేస్తున్నాడు. వరంగల్ గర్ల్ హాయ్ అంటున్నారు. చాలా రోజుల తర్వాత అమ్మ. నేను మొన్న లైవ్కి వచ్చానమ్మా, అప్పటికే నేను లైవ్ క్లోజ్ అయిపోయింది. రాజన్న నవ్వుతుంది ఆవిడ. రాయలసీమ రాజన్న చౌదరి, రామన్న చౌదరి కాదు, రాజన్న చౌదరి, సిరిసిల్ల రాజన్న, రాజన్న చౌదరి.
అమ్మ శాంతమ్మ ఏంటి సంగతి అమ్మా, బాగున్నావా? లంచ్ అయిపోయింది అవ్వలేదా? చూసావమ్మా మెసేజ్? అదే నేను వచ్చేసరికి ఆల్రెడీ లైవ్ క్లోజ్ అయిపోయింది. ఏ టైంకి పెడుతున్నావు సరే గుర్తులేదు. నేను రెండు రోజులు మూడు రోజులు లేనమ్మా, క్యాంప్ వెళ్ళిపోయాను, పెళ్ళికి వెళ్ళాను. ఇన్స్టాగ్రామ్ ఉందండి సత్యనాగరం రాపర్తి ఫోర్ జీరో వన్ అని ఉంటుంది. ఓం నమశివాయ. వేములవాడ రాజన్న. వరంగల్ రోడ్ ఎవరమ్మా? తేజ మీరా? అవునా, తెలంగాణ రౌడీ అంటున్నారు. జ్యోతి నీకు హోలీ పోస్తున్న వరంగల్ రౌడీ లయన్. తేజ ఏం చేస్తున్నావు నువ్వు? జాబా లేకపోతే చదువుతున్నావా? BTech? Study complete bro, groups preparation కొంచెం ఫ్రీ కోసం లైవ్ చూస్తా. Okay okay, groups preparation నాకు సీరియస్ ప్రిపేర్ అవ్వండి. నేనే అవన్నీ చేసేసి వదిలేసా. ఒకసారి టైపింగ్లో పెట్టాలా? ఓకే ఓకే పెడతాను. ఒక్కసారి టైపింగ్లో ఎలా బ్రో పెట్టడం? రాపర్తి అని ఉంటుంది చూడండి, ఆర్ఏపిఆర్టిహెచ్ఐ స్మాల్ లెటర్స్ అన్నీ, four zero one. Groups preparation పోస్టులు ఉన్నాయండి, ఎక్కువ ఉన్నాయి, పర్వాలేదా? వన్ not టూవా?
గ్రూప్ వన్ మైన్స్ రాసా బ్రో. తెలుగు మీడియం వాళ్లకు తక్కువ మార్క్స్ వేశారు, గొడవ స్టార్ట్ అయింది. అవునా? అదేం లేదే, మీడియంకి దీనికి సంబంధం లేదే. మావాడు తెలుగు మీడియంలోనే పోస్ట్ కొట్టాడు, ప్రజెంట్ చేస్తున్నాడు రిజిస్టర్. కంటెంట్ ఉండాలండి, మీడియంతో సంబంధమే ఉంది. ఏంటి ఆప్షనల్స్ ఏంటి మీవి? ఆప్షనల్స్ లేనట్టున్నాయి కదా, ఇప్పుడు తీసినట్టున్నాడు కదా, అందరికీ కామనేనా? అవునా? తెలంగాణ న్యూస్ చూడాలా? ఒక ఒక మరి తెలియదు రండి నాకు. అంటే మా ఫ్రెండ్ రా చాలా రోజులు అయింది, అప్పుడు సెలెక్ట్ అయ్యాడు మావాడు. ఓకే ఓకే ఓకే, ఆహా, మీది వేరు కదా. Okay okay.
Hello hello, మీరు ఫోన్ చేశారా?
ఉమ్, శ్రీను అయి ఉంటాడు. హలో శ్రీను, నేనే ఆర్వి. ఏం లేదు, అప్పుడు మనం ఆంధ్రజ్యోతి బ్యాచ్.
వస్తే D S P. Okay okay very good. Lady Don వెళ్ళిపోయిన అంటున్నారు. జ్యోతి వెళ్ళిపోయారా? వెళ్ళిపోయిన అంటున్నారా బ్రో? ఫోర్ టెన్ మార్క్సా? ఓకే ఓకే రావచ్చు అయితే. ఇదేంటి ఏం రిజర్వేషన్ ఉందా? ఓపెనా? ఎంత కట్ ఆఫ్ ఏమో తెలుస్తుందా? చెప్పారా బ్రో? బీసీడీయా? Okay okay. Options ఏంటి బేబీ? ఓకే ఓన్లీ ప్రొవిజనలా? ఓకే ఓకే. మార్క్స్ బాగానే వచ్చు మీకు, ఏదో పోస్ట్ వస్తుందేమో. సిక్స్ పేపర్సా? ఓకే ఓకే. నేను చాలా రోజులు నేను రాసి నేను మొత్తం అంతా మారిపోయినట్టు ఉంది ఇప్పుడు, నాకు తెలియదు. ఆప్షన్స్ ఉండేవి అప్పుడు, జనరల్ స్టడీస్ ఒకటి ఉండేది నాది అప్పుడు, హిస్టరీని తెలుగు ఆప్షన్స్. అది గ్రూప్ వన్ ప్రిలిమినరీ అయిన తర్వాత మళ్ళీ నా ఆలోచన మారిపోయింది, మళ్ళీ గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యాను, వదిలేసాను గ్రూప్ వన్.
హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎవరున్నారు లైవ్లో? ఒకసారి మెసేజ్ పెట్టండి. ముగ్గురు ఉన్నారు. వ్యాపారం వెళ్తే బాగున్నామో చూసుకోండి. ఎప్పుడు సోమవారమా?